జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను మొత్తం ఒక టాపిక్ మీదే మాట్లాడబోతున్నానండి. సో మీకు నేనేం చూపించడానికైతే రాలేదు ఎంప్టీ హ్యాండ్స్. ఎందుకంటే కొంతమంది నా క్లోజ్ ఫ్రెండ్స్ కొన్ని టాపిక్స్ నాకు ఇచ్చి, దీని మీద నువ్వు ఎనీహో నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు కాబట్టి దీని మీద ఎందుకు మాట్లాడకూడదు, ట్రై చెయ్యి అట్లీస్ట్, మనందరిది బాధ్యత ఇది, మేము మాలో మనకి చెప్పుకోగలం కానీ నీకున్నంత రీచ్ మేము చెప్తే ఉండదు. అదే కాక ఎవరికైనా పర్టికులర్గా మీరు ఇలా చేస్తున్నారు చేయకండి అని చెప్తే ఎవరికైతే నచ్చదు కదా. సోషల్ మీడియాలో అయితే జనరల్గా తీసుకుని చెప్తారు, ఎవరిని పర్టికులర్గా అడ్రస్ చేస్తూ చెప్పవు కాబట్టి పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కనీసం కొంతమంది అయినా ఉంటే కొంతమందికైనా మనం చెప్పేది వాళ్ళ బుర్రలో ఆలోచించి అవును కదా ఇలా ఎందుకు చేయకూడదు అన్నది ఒక థాట్ వస్తుందేమో, నువ్వు ట్రై చేయొచ్చు కదా అని చెప్పి నాకు కొన్ని టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే డిఫరెంట్ పీపుల్ అనమాట, ఒకళ్ళే కాదు. సో ఇవాళ ఫస్ట్ నేను అడ్రస్ చేయబోయేది చిన్నపిల్లలు వాళ్ళ ఏజ్కి మించి మగాళ్ళైనా ఆడవాళ్ళైనా, నేను ఇక్కడ ఇద్దరిని కలిపే చెప్తున్నాను, ఆడపిల్లలైనా మగపిల్లలైనా కూడా వాళ్ళ ఏజ్కి మించి వాళ్ళు చేస్తున్న కొన్ని సోషల్ మీడియాలో వాళ్ళ తోటి చేయించి వాళ్ళ పేరెంట్స్ అప్లోడ్ చేస్తున్న కొన్ని వీడియోస్ గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. ఎస్పెషలీ డ్యాన్స్ వీడియోస్, నవ్వువి సరదావి, లేకపోతే ఏ భగవద్గీత రిసైటేషను, లేకపోతే ఏ దేవుడి పాటలు, లేకపోతే మామూలు సినిమా పాటలు కూడా వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఉన్నవైతే పర్వాలేదు. లేదా ఏ స్కేటింగో ఏదో వాళ్ళకి ఇంకా చాలా రకాల మనకి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. ఉత్తి ఈ సినిమా పాటలకే డ్యాన్స్ చేయడం అన్నది, అది కూడా అడల్ట్ పాటలకి, అది హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఇంకేదైనా లాంగ్వేజ్ అవ్వచ్చు, మన దేశంలో బోల్డ్ భాషలు ఉన్నాయి. దానివల్లనే ఎందుకు దాన్నే నువ్వు చెప్తున్నావు అని అంటారేమో. ఒక పాటకి వాళ్ళంత పర్ఫెక్ట్గా ఆ సినిమాలో హీరో హీరోయినో లేకపోతే ఎవరైనా సరే చేసింది పిల్లలు అలా అచ్చు గుద్దినట్టు మనకి చేసి ఆ 1 minute రీల్స్లో చూపించగలుగుతున్నారు అంటే వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉండుంటుంది, ఎన్నిసార్లు వాళ్ళు ఆ ఫిల్మ్ సాంగ్లో ఉన్న వీడియోని చూసి ఉంటారు. అఫ్ కోర్స్ పిల్లలు చాలా తొందరగా గ్రాస్ప్ చేస్తారు, నేను ఒప్పుకుంటాను. బట్ ప్రతి ఎక్స్ప్రెషన్, ఎస్పెషల్లీ ఆ హీరోయిన్ ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ ఉందో, ఇంత చిన్న పిల్లల ఆల్మోస్ట్ 3 years పిల్లల దగ్గర నుంచి వాళ్ళకి నార్మల్ లైఫ్లో అయితే అలాంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఏమీ కూడా వాళ్ళకి అసలు అవి ఏమిటో కూడా తెలియవు. అవన్నీ టీనేజ్ దాటిన తర్వాతే కొంచెం తెలుస్తాయి. అలాంటిది ఆ 3 ఏళ్ల వయసులోనే ఆ చూపు, ఆ భంగిమలు, ఇంకంతకన్నా నేను చెప్పడానికే నాకు బాధగా ఉంది. ఆ ఎక్స్ప్రెషన్స్ ఉత్తి చూపు వల్లే కాదు, చాలా రకాలుగా కూడా అవన్నీ అవసరమా? ఎంతసేపు ఏదో రీల్స్ పెట్టేసి మా పిల్లలు ఇలా చేసేస్తున్నారు, అలా చేసేస్తున్నారు, మిలియన్స్లో వ్యూస్ వచ్చేస్తున్నాయి, మనకేవో డబ్బులు వచ్చేస్తున్నాయి అనే ఆలోచిస్తున్నారని, కానీ వాళ్ళది హెల్త్ మీద ఆ ఒక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఎంత పడుతుంది అన్నది ఎందుకు ఆలోచించట్లేదు అన్నది. అంటే హెల్త్ అంటే ఫిజికల్ హెల్త్ కాదండి. మేము శుభ్రంగా ఓ లీటర్ పాలు తాగిచ్చేస్తాం మా పిల్లలకి, రోజు ఎగ్స్ పెట్టేస్తాం, లేకపోతే ఇంకా సండే సండే నాన్ వెజ్ పెట్టేస్తాం, అది కాదు నేను మాట్లాడుతున్నది. మెంటల్ హెల్త్ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఫిజికల్ హెల్త్ అంటే మనకు తెలుస్తుంది, ఏదో జ్వరం వచ్చింది, లేకపోతే ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఏది రిలేటెడ్ ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తాం, వైద్యం చేయిస్తాం, ఇంటికి తెచ్చుకుంటాం. మెంటల్ హెల్త్ కనుక్కోవడం చాలా చాలా కష్టం. మనకు తెలిసేటప్పటికే చాలా లేట్ అవుతుందన్నమాట. అప్పటికే వాళ్ళ పబ్లిక్ ఎపియరెన్సెస్ మీద, వాళ్ళ స్కూల్లో, వాళ్ళ చదువు మీద, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళు కలిసే దాని మీద, అన్నిటి మీద కూడా ఇంపాక్ట్ అప్పటికే స్టార్ట్ అయిపోతుంది. మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అయితే ఇంట్లో వాళ్ళకి ముందు తెలియదండి, ఎప్పుడైనా బయట వాళ్ళకే తెలుస్తుంది. ఏంటి వీడు తేడాగా బిహేవ్ చేస్తున్నాడు, ముందు బాగానే ఉండేవాడు, ఇప్పుడు ఎక్కువ కలవట్లేదు, ఏమైనా మాట్లాడుతుంటే విసుక్కుంటున్నారు, ఎప్పుడు ఏదో ఆలోచిస్తున్నట్టు ఉంటున్నారు, ఎప్పుడు ఒకళ్ళే ఉండడానికి ప్రిఫర్ చేస్తున్నారు, స్కూల్లో ఇదివరకు చక్కగా యాక్టివ్గా స్పోర్ట్స్లో దాంట్లో పార్టిసిపేట్ చేసేవారు, ఇప్పుడు చేయట్లేదు, ఏ క్వశ్చన్ అడిగినా ముందు ఆన్సర్ చేయడానికి రెడీగా ఉండేవారు, ఇప్పుడు చేయట్లేదు, గ్రేడ్స్ తగ్గుతున్నాయి. ఇవన్నీ కూడా బయట స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ముందు తెలుస్తుంది. తర్వాత మార్క్స్ అవి తగ్గిపోయి, గ్రేడ్స్ అవి తగ్గిపోయి, వాళ్ళు స్పోర్ట్స్లోనూ లేకపోతే ఇంకా దేంట్లోనూ పార్టిసిపేట్ చేయకపోతే టీచర్స్కి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చెప్పే వరకు కూడా ఇంట్లో పేరెంట్స్కి తెలియదు ఎక్కువ. ఏదో రెడీ చేస్తారు, స్కూల్కి పంపించేస్తారు, వచ్చిన తర్వాత హోంవర్క్ చేశారా లేదా చూసుకుంటారు. గ్రేడ్స్ తగ్గాయి అన్నప్పుడు అఫ్కోర్స్ వీళ్ళకే తెలుస్తుంది, కానీ ఎలాగైనా కూడా కొంచెం లేట్ అవుతుంది. అప్పటి నుంచి ఇంకా కంగారు పడి, ముందు మనకి ఇంకొక పెద్ద మిత్తే ఉందంటే, అయ్యో మన పిల్లలకి ఇలా ఉందేమో, సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలేమో అన్న థాట్ కూడా మనకి చాలా చాలా భయం వేస్తుంది అనమాట. అదే హార్ట్ అటాక్ వచ్చిందంటే మనం కార్డియాలజిస్ట్ పరిగెట్టేస్తాం, ఇంకేదో బ్రెయిన్కి ఏదో వచ్చిందంటే ఆంకాలజిస్ట్ పరిగెట్టేస్తాం, నెఫ్రాలజిస్ట్ పరిగెట్టేస్తాం, అన్ని చోట్లకి పరిగెట్టేస్తాం. అన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడానికి మనకి ఏమాత్రం మొహమాటం, సిగ్గు అలాంటివి ఏముండవు. సైకియాట్రిస్ట్ అనగానే మనకు వచ్చేస్తుంది ప్రాబ్లం.
మన పిల్లలకి పిచ్చా, మన అక్కడికి వెళ్తున్నాం అని చూస్తేనే ఇరుగు పొరుగు చూస్తే కూడా ఒకవేళ అయ్యో బాబోయ్ వీళ్ళ పిల్లాన్ని సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళిపోతున్నారు అంటే వీడికి ఏదో పిచ్చి వెర్రో ఉందని ఒక ముద్ర పడిపోతుంది అన్న భయం కొద్దీ సైకియాట్రిస్ట్ దగ్గరికి అస్సలు తీసుకెళ్ళరు పిల్లల్ని. సో మీకు ఇన్ని రకాలు ముందు ముందు మనకి జరగపోతున్నాయి అని తెలిసినప్పుడు పోనీ మీకు తెలియపోతే ఆలోచించుకోండి, కనీసం మీ పిల్లల్ని ఇంత చిన్నప్పటి నుంచే ఇలాంటి పాటలకి డ్యాన్సులు అవి చేయించడం ఎంతవరకు మీరు సబబు అని అనుకుంటున్నారు? మీరు టెంపరీ గెయిన్స్ ఆలోచించి ఆ యూట్యూబ్ వాళ్ళు ఇచ్చే కొంత అమౌంట్ మనకి దాంతో మనం ఏదో బంగారం కొనేసుకుందాం, లేకపోతే పిల్లలకి ఏదో కొనేద్దాం, లేకపోతే ఇల్లు కొందాం, వాకలు కొందాం, ఓకే డబ్బులు అవసరమే, బట్ దాని మీద మనం దేన్ని కోల్పోతున్నాం? మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల ఆరోగ్యం మనం కోల్పోతున్నాం. అప్పుడు ఆ డబ్బు పట్టుకుని ఏం చేస్తామండి? మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాలి కదా, లక్షల లక్షలు ఖర్చు అవుతుంది. ఇవాళ రేపు హాస్పిటల్స్లో ఎంత ఖర్చు అవుతుంది అన్నది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆ మెంటల్ హెల్త్ మనం బాగు చేసుకోవాలి అంటే చిన్నప్పటి నుంచి మన పిల్లల్ని ఎంత బాగా మనం చూసుకోవాలి అన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. తల్లిదండ్రులే ఇంత చిన్నప్పటి నుంచే వాళ్ళని ఆ పనులు చేయడానికి ఎక్స్పోజ్ చేస్తే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారండి వాళ్ళ బాధ? వాళ్ళకి బాధ లేదని మటుకు అస్సలు అనుకోవద్దు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి చేస్తున్నారు ఈ రకమైన డ్యాన్సులు, ఈ రకమైన ఎక్స్ప్రెషన్స్, ఈ రకమైన భంగిమలు. వాటిని చూసి మీరు నవ్వుతున్నారు, సంతోషిస్తున్నారంటే ఓహో ఇదే కరెక్టేమో అనుకుంటారు. తల్లి తండ్రి ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకుంటారు కదా చిన్నప్పుడు పిల్లలు. వాళ్ళకి ఆలోచించుకునే వయసు వచ్చే వరకు మనం ఏం చెప్తే అదే చేస్తారు కదా. మన దేశంలో ఓటు హక్కుకు 18 ఏళ్ళు, పెళ్ళికి 21 ఏళ్ళు ఇలాంటివన్నీ ఎందుకు పెట్టారండి? అప్పటికి కానీ వాళ్ళకి ఆలోచించుకోవడానికి వాళ్ళకే అంటూ ఒక ఆలోచన, ఒక బుర్ర ఒకటి రాదు అనే కదా. 18 ఏళ్ళు వచ్చాకే నువ్వు ఓటేయాలరా బాబు అని చెప్పారు అంటే అప్పుడు వాళ్ళు ఆలోచించుకుని ఈ పర్టికులర్ పార్టీ అయితే మనకి ఇలా చేస్తుంది, ఇదైతే ఇలా చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని వాళ్ళకి అవేర్నెస్ వచ్చిన తర్వాత మన దేశానికి మనకి ఏది మంచిది జరుగుతుందో అన్నది చూసుకుని కదా చేస్తారు. అలాంటప్పుడు ఇలాంటి డ్యాన్సులు చేయడానికి దీనికి ఒక ఏజ్ లిమిట్ అంటూ గవర్నమెంట్ పెట్టలేదు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. మన పిల్లలు కదా, మన ఇష్టం, మనం చెప్పినట్టు చేస్తారు, చేయకేం చేస్తారు? ఇంత చిన్నప్పటి నుంచి వాళ్ళ మీద డబ్బులు సంపాదించుకోవడం అన్నది కూడా ఆ పిల్లలది అదొక శాపం అండి నిజానికి. పుట్టి భూమి మీద పడ్డప్పటి నుంచి డబ్బులు సంపాదించడం మీరు చేశారు అలాగ మీ చిన్నప్పుడు? 3 ఏళ్ళ వాళ్ళు 4 ఏళ్ళ వాళ్ళే డ్యాన్సులు చేసి రోడ్డు వీటిలో సోషల్ మీడియాలో మీరు చేశారా? అప్పుడు లేదు కాబట్టి.
అప్పుడు లేదు కాబట్టి, మాకు చేయడానికి అవకాశం రాలేదు కాబట్టి, మాకు ఆ కోరికలన్నీ తీరలేదు కాబట్టి మా పిల్లల ద్వారా తీర్చుకుంటాం. అది చదువు విషయంలో అయినా ఇలాంటి విషయంలో అయినా కూడా చాలా పెద్ద తప్పండి. చదువు విషయంలో కూడా నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, అవ్వలేను కాబట్టి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు అయిపోవాలి. ఈ ఫోర్స్ కూడా మనం మన దేశంలో చాలా చూస్తున్నాం. ఇష్టం లేకుండా చదువులు చదువుతున్న వాళ్ళు, తల్లిదండ్రుల కోరికల మీద చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ దానికన్నా కూడా ఇది చాలా చాలా నీచమైన హేయమైన పరిస్థితిలో మన పిల్లల్ని మనమే తీసుకెళ్తున్నాం. వాళ్ళు ఏదైనా దేవుడి పాటో ఏదో పాడితే సంతోషించండి, లేకపోతే ఏదైనా ఒక పద్యం చెప్తే సంతోషించండి, ఏదైనా అలాంటివి చేస్తే సంతోషించండి, నలుగురికి చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఏదైనా ఇప్పుడు చాలామంది పిల్లలు చైల్డ్ ప్రాడిజీస్ కూడా ఉన్నారు, అలా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరి పేరెంట్స్ పిల్లల్ని ఇలాగే చేస్తున్నారని అనట్లేదు నేను. చిన్న చిన్న పిల్లలే మొత్తం అన్ని దేశాల ఫ్లాగ్లు ఇవి అవి అన్నీ కూడా గుర్తుపట్టడము, ప్రతి మన కంట్రీలో మన దేశంలో ఉన్న ప్రతి స్టేట్ క్యాపిటల్ చెప్పడము, మన president, vice president, prime minister పేర్లు చెప్పడం చిన్నపిల్లలు ఎక్కువ చేస్తున్నారండి. ఆ కొంచెం ఆ వచ్చే డబ్బుల కోసం, ఆ కొంచెం ఫేమ్ కోసం, నలుగురు తప్పట్లు కొట్టిన దానికోసం మీరు చూసుకుంటే లాంగ్ టర్మ్లో మీ పిల్లల ఆరోగ్యం విషయం కంప్లీట్గా మీ చేతులు దాటిపోతుంది. ఆరోగ్యమే కాదు, వాళ్ళకి అలాగే చూడడం, ఇలాగే ఇలా ఐమూలుగా చూడడం, ఇలా చూడడం, అవే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు మామూలుగా చూడడం ఎప్పుడు చూస్తారండి? మామూలు పెరగడం ఎప్పుడు పెరుగుతారు వాళ్ళు? అసలు మామూలు లైఫ్ అంటూ ఉన్నదని కూడా తెలియకుండా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అవే అలవాటు చేసేసి ఆ స్టెప్పులు ఇష్టం వచ్చినట్టు చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలాంటి ఎక్స్పోజరే ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? సో చిన్నప్పటి నుంచి ఈ ఎక్స్పోజర్ ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. డబ్బులే కావాలి అనుకుంటే ఇంకో ఒక ఉద్యోగం బదులు 2 ఉద్యోగాలు చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఏమైనా చేయగలిగితే చేసుకోండి. ఆ పిల్లల మీద ఇప్పటి నుంచి ప్రెషర్ పెట్టకండి. చైల్డ్హుడ్ అన్నది మళ్ళీ రాదు. ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందర. ఇది గుర్తు చేసుకోండి. వాళ్ళని ఎప్పటి నుంచే తోసేసి వాళ్ళ మీదే సంపాదించేసి ఇది అవసరమా? వాళ్ళ బాధ మన బాధ కాదా? వాళ్ళు మానసికంగా ఎంత కష్టపడుతున్నారో అన్నది మనం చూసుకోలేనప్పుడు, తల్లిదండ్రులతోటే చెప్పుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తున్నారు? మీరు ఎంత ఫుడ్ అయినా పెట్టేయచ్చు, బట్టలు కొని ఇచ్చేయచ్చు, పుట్టినరోజులు జరిపేయచ్చు. మనసులో ఆ పిల్ల కానీ పిల్లాడు కానీ సంతోషంగా లేనప్పుడు మొదట్లో కొన్నాళ్ళు వాళ్ళు ఏదో అమ్మ నాన్న నవ్వుతున్నారు, తప్పట్లు కొడుతున్నారు అని చేయొచ్చు. తర్వాత తర్వాత విసుగెత్తిపోతుంది. ఆడుకోవడానికి వెళ్తామంటే పంపించకుండా లేదు నువ్వు రీల్ చేయాలి, కూర్చో, ఎక్కడికి వెళ్తావు అని పట్టి పట్టి వాళ్ళని కొంచెం గట్టిగా దండించి మందలించి ఇలాంటి పనులు ఒకవేళ చేయిస్తుంటే వాళ్ళకి ఏం ఆనందం ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఇదే ఇవాళ నేను చెప్పాలనుకున్నది. నేను చెప్పింది ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కూడా కొంచెమైనా చూసిన తర్వాత కొంతమందిలో అయినా కొంచెమైనా మార్పు వస్తే నేను ఈ వీడియో చేసిన దానికి నేను నా జన్మధన్యం అయిందని అనుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.